Hi hello, welcome to Prasad agritech. Drum seed లాగేసి ఈ రోజుకి అంటే 29 జనవరికి 52 డేస్ అవుతుందండి. అయితే మనం రెండో దఫా ఎరువులు వేసి కూడా 20 రోజులు అవుతుంది. కరెక్ట్గా మనం 32 రోజులకి రెండో దఫా ఎరువులు వేయడం జరిగింది. ఆ పవర్ మొత్తం అయిపోయింది చూడండి, లేత ఆకుపచ్చ రంగులోకి వచ్చేసింది వరి మొత్తం. కాబట్టి ఇప్పుడు మనం మూడో దఫా ఎరువులు వేయాలని ప్రిపేర్ అవుతున్నాము. అయితే మూడో దఫా ఎరువులలో ఏమేమి కలిపి వేసుకుంటున్నాను అనేది చెప్తాను ఈ వీడియోలో. ఇప్పుడు మీకు కనిపిస్తున్న వరి లేత పచ్చ రంగులో ఉంది కదా, కాబట్టి ఈ స్టేజ్లో 52 డేస్ స్టేజ్లో ఒక 20 పిలకలు సుమారుగా ఉన్నాయి కాబట్టి దానికి ఇంకా నత్రజని అనేది చాలా అవసరం అండి. ఈ స్టేజ్లో నత్రజని అనేది ఎక్కువ అవసరం. స్టార్టింగ్ స్టేజ్లో మనం నత్రజని కొంచెం కొంచెం 25 kg 20 kg అట్లా వేసుకున్నాం, కానీ ఈ స్టేజ్లో ఒక 50 kg వరకు మనం నత్రజని వేసుకోవాలండి. అయితే నత్రజని ఎక్కువ వినియోగించడం వల్ల మనకి ఎదురయ్యే మొదటి సమస్య అగ్గి తెగులు విపరీతంగా అటాక్ అవుతుందండి. ఇది మాత్రం గ్యారంటీ, అందులో తిరిగేలేదండి. మీరు ఎక్కువ ఒక 50-60 kg కనుక ఒకేసారి ఎక్కువ వేసినట్టయితే మీకు 10 రోజులలో కంపల్సరీ అగ్గి తెగులు అనేది అటాక్ అవుతుంది. కానీ మరి ఈ సమస్య నుంచి మనం ఎలా అధిగమించాలి అని ఆలోచిస్తే దీనికి పొటాష్ వేసుకోవాలండి. ఈ స్టేజ్లో పొటాష్ చాలా వరకు ఎవరు వేయరు, కానీ మనం పొటాష్ వేసుకోవాలి. ఎందుకనంటే ఓన్లీ ఎక్కువ యూరియా వేయటం వల్ల కంపల్సరీ అగ్గి తెగులు అటాక్ అవుతుంది. కాబట్టి దాని కాంబినేషన్గా పొటాష్ వేసుకోవాలి. దీనికంటే ముందు నేను అసలు రెండో దఫా ఎరువులుగా మొదటి దఫా ఎరువుగా ఏమేమి వేసాను అనేది చెప్తాను. మొదటి దఫాలో నేను 14-35-14 అనేది 30 kg, ఒక ఎకరానికి 30 కేజీలు యూరియా వేసాను ఇంతవరకు. ఓన్లీ రెండు 14-35-14 ప్లస్ యూరియా కాంబినేషన్లో వేయడం జరిగింది. 15 రోజుల స్టేజ్లో వేసానండి. రెండో దఫా ఎరువులు 30 రోజులకి, 32, యాక్చువల్గా నేను 30 రోజులకి వేద్దామని ప్లాన్ చేసుకున్నా, కానీ 2 డేస్ బ్యాక్ అయింది. రెండో దఫా ఎరువులో డిఏపి 30 కేజీలు, భూఔషధ 30 కేజీలు, యూరియా 30 కేజీలు వేయడం జరిగింది ఇంతవరకు. ఇప్పుడు మూడో దఫా ఎరువులుగా మీకు వీడియోలో కనిపిస్తుంటుంది చూడండి. యూరియా 20-20-0-13 ప్లస్ MOP, ఈ మూడింటి కాంబినేషన్లో వేయడం జరుగుతుందండి.
20-20-0-13 వేయడానికి కారణం ఏంటంటే 20-20-0-13లో 20% నత్రజని, 20% భాస్వరం, 13% సల్ఫర్ ఉంటుంది. ఈ సల్ఫర్ అనేది ఈ దశలో చాలా అవసరం అండి. ఈ సల్ఫర్ అనేది క్లోరోఫిల్ అధికంగా ఉత్పత్తి చేస్తుంది. దానివల్ల మొక్క లేత ఆకుపచ్చ రంగు కాకుండా ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటూ దాని ఆకులు కూడా వెడల్పుగా వస్తాయి. ఆ విధంగా వెడల్పుతో వచ్చే ఆకుల వల్ల పిలకలన్నీ బాగా వచ్చి పొడవాటి కంకులు వేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా 20-20-0-13 అనేది వేయడానికి కారణం ఏంటంటే ఇప్పటి వరకు కూడా ఫాస్ఫేట్ ఎరువులు తక్కువ తక్కువ మోతాదులో వేశాను కాబట్టి 20-20-0-13ని మళ్ళీ వేస్తున్నాను. కాకపోతే ఈ దశలో ఫాస్ఫేట్ అనేది, భాస్వరం అనేది మొక్క ఎక్కువ తీసుకోదండి. భాస్వరం అనేది ఓన్లీ తొలి దశలోనే భాస్వరం ఎక్కువ తీసుకుంటుంది. దాని తర్వాత నత్రజని. ఈ దశలో మాత్రం మనకి నత్రజని అధికంగా తీసుకుంటుంది. ఫాస్ఫరస్ అవసరం లేదని చెప్పాలి వాస్తవంగా. అది వినియోగంలోకి వస్తే రావచ్చు, లేకపోతే లేదు. నెక్స్ట్ యూరియా అండి. ఈ యూరియా అనేది మొక్క పెరుగుదలకు ఉపయోగపడుతుంది, ఇది అందరికీ తెలుసు. కొంతమంది రైతు మిత్రులు ఏం చేస్తారంటే ఓన్లీ యూరియా వేసి పొలాన్ని బాగా పెంచుతారండి. అప్పుడు ఏమవుతుందంటే అది ఆ వరి కర్ర అనేది బోలు తయారైపోయి కింద పడిపోద్దండి అది. అయితే ఈ విధంగా బోలు రాకుండా ఆ కర్ర దృఢంగా ఉండటానికి, కాండం దృఢంగా ఉండటానికి దానికోసం పొటాష్ వాడాలి. ఇంకా పొటాష్ వల్ల అదే కాకుండా మొక్కలకి వ్యాధి నిరోధక శక్తి బాగా పెరిగి ఎలాంటి తెగుళ్ళకి లొంగకుండా ఉండగలుగుతుంది. అయితే ఈ ఎరువులు ఎకరానికి ఎంత మోతాదులో వేస్తున్నానంటే యూరియా అనేది 50 kg వేస్తున్నానండి. పొటాష్ అనేది ఒక 20 kg వేస్తున్నా. 20-20-0-13 కూడా ఒక 20 కేజీల వరకు వేస్తున్నాను. ఎరువులు వేయడం అనేది కొంతమంది రైతులు వాళ్ళ నేలల స్వభావాన్ని బట్టి కూడా ఉంటుందండి. అందరూ ఇదే విధంగా ఫాలో కావాలంటే కుదరదు. ఆల్రెడీ పైరు బాగా పెరిగి ఉన్నప్పుడు యూరియా ఎక్కువ వేయకూడదండి. మనం ఎప్పుడైతే పెరుగుదల కొద్దిగా గ్రోతింగ్ తక్కువ ఉందో అప్పుడు మాత్రమే యూరియాని ఎక్కువగా వేసుకోవాలి. అది కూడా గమనించుకోవాలి. అందరూ వేస్తారు అనేది అనేసి మనం కూడా ఎక్కువ మొత్తంలో వేయకూడదు. మన పైరుని గమనించుకోవాలి. మన అసలు ఎంత పెరిగిందా పెరగలేదా, మనం గత అనుభవం చూసుకొని దానికి వేయాలి. అది ఎంత ఎంత హైట్ వరకు ఇంతకుముందు మనం వేసినప్పుడు పెరిగింది, ఈ స్టేజ్లో ఏ దశలో ఉంది, అంత హైట్ పెరిగింది అనేది గమనించుకోవాలి. అప్పుడు అవసరమైనప్పుడు మాత్రమే యూరియాని ఎక్కువగా వేసుకోవాలి. ఆల్రెడీ బాగా పెరుగున్నప్పుడు దానికి యూరియా వేస్తే ఏమైందని అంటే ఇంకా పెరిగి కింద పడిపోద్దండి. ఆ విధంగా చేయొద్దు. మీకు అవసరం గమనించుకోవాలి వరి పైరుని మనం, దానికి యూరియా అవసరమా లేదా ఎక్కువ మొత్తాన్ని చూసుకోవాలి. మనకి కొంచెం ఎరువులు గడ్డలు కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని గడ్డలు లేకుండా ఈ విధంగా మొత్తం సరి చేసుకోవాలండి. లేకపోతే మనం చల్లేటప్పుడు మన చేతికి గడ్డలు వచ్చినప్పుడు అది ఒకే దగ్గర పడ్డప్పుడు అక్కడ వరి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముందే అదంతా నీట్గా రెడీ చేసుకోవాలి. ఇంకో విషయం అండి, మనం పొటాష్ చల్లేటప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో కావాలండి. మనం పొటాష్ని అదేవిధంగా పొడి పొడిగా కలిపినట్లు ఏమవుతుందంటే గులకలు, యూరియా గులకలు అనేది ముందు ఎక్కడో దూరంగా వేసినప్పుడు దూరంగా పడటం జరుగుతుంది. కానీ పొటాష్ అనేది మన ముందు మన కాళ్ళ ముందే పడుతుంది, పొడి కాబట్టి అది. కాబట్టి దానికి మనం ఏం చేయాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి పొటాష్కి. పొటాష్ మీద పలచగా వాటర్ చల్లేసి దానికి యూరియాతో కలిపి మిక్స్ చేసినట్లయితే ఈ తడి తడి పొటాష్ అనేది ఆ యూరియాకి కోటింగ్ లాగా ఏర్పడి యూరియా ఎక్కడ దాకా పోతే దాంతోపాటు పొటాష్ కూడా పోయి పొలం అంతటా సమానంగా పడటానికి అవకాశం ఉంటుందండి. ఇది ట్రై చేసి చూడండి. నేను చేసే ఇంతకుముందు వర్కౌట్ అయింది, బాగుంది, ఇబ్బంది ఉండదు. మనం ఇంతకుముందు నేను అలా చేయనప్పుడు ఏమైందంటే చల్లేటప్పుడు పొటాష్ అనేది కాలం ముందు మన దగ్గరలో పడేది, యూరియా అనేది చాలా దూరం పడుతుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి బాగా. 52 రోజులకి వరి ఈ విధంగా ఉందండి. సుమారు ఒక అడుగు మేర పెరిగింది, ఒక ఫీటు హైట్ అయితే పెరిగింది. ఇంకా పిలకలు రావాలి. ఆల్రెడీ ఆల్మోస్ట్ పొలం అంతా కమ్మేసింది. యూరియా వేసి 20 రోజులు అవుతుంది కాబట్టి పొలం కొంచెం లేత ఆకుపచ్చ రంగులోకి వచ్చింది. ఈ విధంగా కూడా మనం చూడాలండి. ఇక ఎప్పుడు యూరియా పవరు పోకముందే మళ్ళీ యూరియా వేస్తే ఏమైందంటే దానికి తెగుళ్ళు అటాక్ అవుతాయి. మనం ఒక దఫా ఎరువులు వేసినప్పుడు ఆ దఫా ఎరువులు కంప్లీట్గా వినియోగం జరిగిన తర్వాతనే అది మొక్క మీద ఆ ఎరువుల ప్రభావం లేకుండా పోయినప్పుడు మాత్రమే మళ్ళీ మనం ఇంకో దఫా ఎరువులు వేసుకోవాలండి. ఎమ్మటెమ్మటే 1 వీక్ 10 డేస్కి వేసుకుంటూ పోతే ఏమైందంటే తెగుళ్ళు అటాక్ అవుతాయి. మనం చల్లేటప్పుడు కూడా జాగ్రత్తగా దగ్గర దగ్గర చల్లుకోవాలండి.
కొంతమంది దూరంగా చల్లుతారు, ఏమవుతుందంటే పొరలు పోతాయి. ఈ పొరలు పోయినప్పుడు ఎక్కడైతే మనకి యూరియా పడదో అక్కడ అది పెరుగుదల లోపించి గిడసబారిపోయినట్టుగా ఉంటుంది. కాబట్టి ఏం చేయాలంటే మనం కొంచెం ఎరువుని పక్కకు పెట్టుకోవాలండి. మొత్తం చల్లలేకుండా ఒక 2-3 టెంకల ఎరువుని పక్కకు పెట్టుకున్నట్టయితే మనకి ఎక్కడైతే ఒకవేళ పొర పోయింది, ఎంత మంచి చల్లుకున్నా కొంతమందికి పొర పోతుంది. ఈ పొర పోయినప్పుడు ఏం చేయాలంటే మనం అక్కడ మిగిలిచిన ఎరువుని చల్లుకోవాలి. ఒక 1 వీక్ 5 డేస్లో మనకి ఎక్కడెక్కడ పడలేదు అనేది అర్థమైపోతుంది. తీసుకుపోయి అక్కడ చల్లుకుంటే పొలం అంతా సమాంతరంగా ఎదుగుదల ఉంటుంది. నేను ఈ మూడో దఫా ఎరువులు చల్లడానికంటే 2 రోజుల ముందు నేను మరొకసారి హెర్బిసైడ్ స్ప్రే చేయడం జరిగిందండి. ఈ మొదటిసారి హెర్బిసైడ్ స్ప్రే చేసినప్పుడు కలుపు అనేది చాలా తక్కువ ఉంది, అది మొలక లేదు, మొలుపు చాలా తక్కువ ఉంది కలుపు. ఏమైందంటే మళ్ళీ తుంగ అనేది చావలేదండి బాగా. నేను ఎప్పుడు నామినీ గోల్డ్ అసెట్ కాంబినేషన్ దాదాపు ఒక 5 ఇయర్స్ నుంచి ఇదే టెక్నికల్ ఫాలో అవుతున్నా, రిజల్ట్ బాగుంటుంది, అంత చనిపోయేది ఎప్పుడు. కానీ ఈసారి తుంగ అనేది చనిపోలేదండి, చాలా వరకు చనిపోలేదు తుంగ. అక్కడక్కడ మళ్ళీ పుట్టిందో అర్థం కాలేదు, లేదా మందు సరిగ్గా తుంగ మీద పనిచేయలేదు అర్థం కాలేదు, తుంగ మాత్రం చనిపోలేదండి. కాబట్టి మనం ఈ మూడో దఫా ఎరువులు వేసినప్పుడు ఏమైందంటే ఈ తుంగ విపరీతంగా పెరిగి అసలు పొలం కనపడకుండా పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏం చేసినంటే మళ్ళీ రెండోసారి ఫస్ట్ టైం ఇంతవరకు నేను రెండోసారి కలుపు మందు కొట్టానండి. ఇంతవరకు నేను 4 ఇయర్స్ నుంచి ఈ డ్రమ్ సీడ్ పద్ధతిలో సాగు చేస్తున్నా. రెండోసారి కలుపు మందు కొట్టడం ఈ సంవత్సరం అండి. అయితే ఈసారి నేను కలుపు మందు మార్చి కొట్టడం జరిగిందండి. ఈ తుంగ ఉన్న ప్లేస్లో ఒక ఎకరం సుమారుగా తుంగ బాగుంది. దానికోసం ఏం చేశానంటే బాసాగ్రా అనేది హెర్బిసైడ్ ఉంటుంది, ఆ బాసాగ్రాన్ ప్లస్ నామినీ గోల్డ్ కాంబినేషన్లో కొట్టాను. ఇక మిగతా దాంట్లో ఎక్కడో పలచగా ఉంది కాబట్టి ఒకవేళ ఎరుపు వస్తుందేమో, ఒకవేళ బాసాగ్రా కొడితే ఎరుపు పొలం కొద్దిగా ఎరుపు వచ్చే అవకాశం ఉంటుంది, రిస్క్ తీసుకోలేము. కాబట్టి ఓన్లీ తుంగ ఎక్కడైతే ఎక్కువ ఉందో అక్కడ బాసాగ్రా కొట్టేసి బాసాగ్రా plus nominee gold technical కాంబినేషన్లో కొట్టేసి మిగతా ప్లేస్లో council active plus nominee gold ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నానండి.
తీసుకున్నాడు అక్కడ దాకా రాదు. తీసుకున్నాడు ఇంక రాడు. ఆ మధ్యలో పోద్ది మళ్ళా.
లేకపోతే మొత్తం కలుపు పొలం అంతా కమ్మేసి కలుపుమయం అయిపోయే అవకాశం ఉంటుంది.